అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసం నెల రోజులు చాలా పవిత్రమైనవి. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారానికి ఎంతో విశిష్టత ఉంటుంది. ఈ ఒక్క రోజున శివుడిని పూజిస్తే కోటి శివలింగాలను పూజించినంత పుణ్య ఫలితం లభించి అఖండ ఐశ్వర్యం కలిసొస్తుంది. ఈ నెల అక్టోబర్ 30వ తేదీన గురువారం నాడు కోటి సోమవారం వచ్చింది. కార్తీక మాసంలో శివుడిని పూజించే వారికి ఈ వీడియో కంటపడిందంటే చాలా అదృష్టవంతులనే చెప్పవచ్చు. కోటి సోమవారం శివుడిని ఎలా పూజించాలి, పూజలో పిండి దీపాలు ఎలా వెలిగించాలి, 365 ఒత్తుల దీపం ఎక్కడ వెలిగించాలి, ఉపవాసం ఉండేవారు ఏ నియమాలు పాటించాలి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. కోటి సోమవారం చేసే పూజలకు అలాగే ఉపవాసాలకు కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. ఈ నెల అక్టోబర్ 30వ తేదీన గురువారం నాడు కోటి సోమవారం వచ్చింది. కోటి సోమవారం అంటే సోమవారం రోజునే రాదు. ఈ కార్తీక మాసంలో సప్తమి తిథి నాడు ఎప్పుడైతే శ్రవణ నక్షత్రం వస్తుందో ఆ రోజున కోటి సోమవారంగా పరిగణిస్తారు. ఈ ఒక్కరోజు కోటి సోమవారాలతో సమానమట. కాబట్టి ఈ ఒక్కరోజు పూజ చేసిన, ఉపవాసం ఉన్న కోటి సోమవారాలు చేసినంత ఫలితం దక్కుతుంది. మరి ఇంతటి అద్భుతమైన కోటి సోమవారం నాడు ప్రతి ఒక్కరూ శివకేశవులను పూజించి అష్టైశ్వర్యాలను సులభంగా పొందండి. అక్టోబర్ 30వ తేదీ గురువారం నాడు స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇంటిని శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే ఇంటి గడపలకు పసుపు రాసి బియ్యపిండితో ఇంటి ముందు ముగ్గులు వేసుకోండి. పూజ గదిని కూడా శుభ్రం చేసుకొని ఆ శివయ్యను విశేషంగా పూజించాలి. పూజ గదిలో అక్షింతలు సిద్ధం చేసుకోండి. అలాగే ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ పూజ గది ఈశాన్యంలో పెట్టుకోండి. అలాగే పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. విశేషంగా ఈ కోటి సోమవారం నాడు శివునికి ప్రీతికరమైన పూలతో పూజ చేస్తే తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. శివునికి ఇష్టమైన జిల్లేడు పూలు, గన్నేరు పూలు, జాజి పువ్వులు, అలాగే చామంతి పూలతో శివుడిని పూజిస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. ముఖ్యంగా ఈ కోటి సోమవారం నాడు ఇంట్లో పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా పిండి దీపాలు వెలిగించాలి. పిండి దీపాలకు చాలా దైవశక్తి ఉంటుంది. కోటి సోమవారం పిండి దీపాలతో శివుడిని పూజిస్తే జన్మ జన్మల పుణ్య ఫలితం సిద్ధిస్తుంది. బియ్య పిండితో కానీ గోధుమ పిండితో కానీ 5 పిండి ప్రమిదలు తయారు చేసి మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటానికి ఎదురుగా ఈ పిండి దీపాలు వెలిగించండి. ఈ పిండి ప్రమిదల్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒక్కో దీపంలో 5 ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. ఎంతో శక్తివంతమైన ఈ పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించి నమస్కారం చేసుకోండి. ఇక పూజలో నైవేద్యంగా ఎండు ఖర్జూరాలను నివేదించండి, లేదా 2 అరటి పండ్లను నివేదించండి.
ఈ విధంగా శివుడిని పూజిస్తూ ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదవండి. విశేషంగా ఈ కోటి సోమవారం నాడు ఈ శివ పంచాక్షరి మంత్రాన్ని ఒక్కసారి చదివినా సరే కోటి సార్లు జపించినంత పుణ్య ఫలితం కలుగుతుంది. చివరగా శివునికి హారతి సమర్పించి 3 ప్రదక్షిణాలు చేసి తలపై అక్షింతలు వేసుకొని భక్తి శ్రద్ధలతో ఆ శివయ్యకు నమస్కారం చేసుకోండి. ఇక మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ఎలాంటి కోరికైనా వెంటనే నెరవేరుతుంది. ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకొని తులసి కోట ముందు కూడా దీపారాధన చేయాలి. విశేషంగా ఈ కోటి సోమవారం నాడు తులసి కోటలో ఉసిరి దీపాన్ని వెలిగించాలి. ఈ కోటి సోమవారం ఉసిరి దీపం వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యలు లేకుండా మీ కుటుంబం అంతా భోగభాగ్యాలతో జీవిస్తారు. అంతటి శక్తి ఉసిరి దీపానికి ఉంటుంది. తులసి కోటలో ఉసిరి దీపం వెలిగించి ఎర్రటి పుష్పాలతో తులసిని పూజించి తులసి మొక్కపై అక్షింతలు వేయండి. అలాగే తులసి కోటకు 5 ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకోండి. ఇంట్లో తులసి కోట లేనివారు మీ పూజ గదిలో ఉసిరి దీపాన్ని వెలిగించుకోండి. మరీ ముఖ్యంగా ఈ కోటి సోమవారం నాడు ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం ప్రదోష కాలంలో అంటే సాయంత్రం 6 గంటల నుండి ఏదైనా శివాలయానికి వెళ్ళి శివాలయాల్లో దీపాలు వెలిగించండి. విశేషంగా ఈ కోటి సోమవారం నాడు 365 ఒత్తులతో దీపం వెలిగిస్తే ఇంకా రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఈ కోటి సోమవారం నాడు ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తూ తన భక్తులను వెంటనే ఆశీర్వదిస్తాడట. కాబట్టి ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించండి. శివాలయంలో ధ్వజస్తంభం సమీపంలో దీపారాధన చేయాలి. అలాగే శివాలయంలో ఉండే రావి చెట్టు దగ్గర కానీ ఉసిరి చెట్టు కింద కానీ దీపారాధన చేసుకోవచ్చు. ఈ రోజున చేసే పూజలకు, నదీ స్నానాలకు, అలాగే ఉపవాసానికి కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కోటి సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. కార్తీక మాసంలో ఉపవాసం ఉండలేని వారు ఈ ఒక్కరోజు ఉపవాసం ఉన్నా సరే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత పుణ్యం దక్కుతుంది. అలాగే ఇంతటి అద్భుతమైన కోటి సోమవారం నాడు నీటిలో కొంచెం గంగాజలం కలుపుకొని స్నానం చేయండి. ఇక పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. అయితే గంగాజలం లేనివారు నీటిలో కొంచెం పసుపు కలిపి స్నానం చేయండి. అలాగే ఈ కోటి సోమవారం నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శివాలయంలో ఉండే విభూది బొట్టును పెట్టుకోవాలి. శివలింగానికి ఎదురుగా నందీశ్వరుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ కోటి సోమవారం నాడు శివాలయానికి వెళ్లే భక్తులు నంది కొమ్ముల మధ్య నుండి ఆ శివయ్యను దర్శించుకుని మీ కోరికలను నంది చెవిలో చెప్పుకోండి. మీ జీవితంలో ఉన్న దారిద్ర్య బాధలన్నీ తొలగిపోయి మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శివాలయంలో కూర్చొని శివ పంచాక్షరి మంత్రాన్ని చదవండి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి.
అలాగే ఈ కార్తీక మాసం నెల రోజులు శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం పైన ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. కాబట్టి ఈ కోటి సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఆకాశ దీపాన్ని దర్శించి నమస్కారం చేసుకోండి. ఇక మనలో చాలామంది కార్తీక మాసంలో వనభోజనాలు చేస్తారు. కానీ ఈ కోటి సోమవారం చేసే వనభోజనానికి కోటి రెట్ల అధిక ఫలితం ఉంటుందని మన వేద పండితులు సూచిస్తున్నారు. ఇక అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కోటి సోమవారం చేసే అభిషేకాలకు అనంత కోటి పుణ్య ఫలితం లభిస్తుంది. ఆవు పాలతో శివలింగాన్ని అభిషేకిస్తే కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. అయితే పొరపాటున కూడా ప్యాకెట్ పాలతో నేరుగా శివలింగాన్ని అభిషేకించకండి. ఆవు పాలను ఒక కలశంలో పోసుకొని శివలింగానికి అభిషేకం చేయాలి. అప్పుడే అభిషేక పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక అప్పుల సమస్యలు అలాగే డబ్బు కష్టాలతో బాధపడేవారు చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేయండి. అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే మీ ఇంటి ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. ఇక బిల్వ దళాలంటే ఆ శివయ్యకు ఎంతో ప్రీతికరమైనవి. కాబట్టి బిల్వ దళాలతో శివుడిని పూజిస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి కోరిన వరాలను ప్రసాదిస్తాడు. అయితే మనలో చాలామందికి సొంతింటి కల ఉంటుంది. కాబట్టి మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలన్నా లేదా ఏదైనా భూమిని కొనాలన్నా నీటిలో గరిక వేసి ఆ నీటితో శివలింగానికి అభిషేకం చేయండి. ఆ శివయ్య ఆశీర్వాదంతో మీ సొంతింటి కల వెంటనే నెరవేరుతుంది. త్వరలోనే భూములు కొనే అదృష్టం కూడా కలిసొస్తుంది. అలాగే మీ ఇంటి సంపద విపరీతంగా పెరగాలంటే నీటిలో గన్నేరు పూలు వేసి ఆ నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే ఆకస్మిక ధనయోగం సిద్ధించి మీ ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి. అలాగే ఈ కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారం నాడు సత్యనారాయణ వ్రతాన్ని ఆచరిస్తే అఖండ ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు సొంతమవుతాయని మన పురాణాలు వివరిస్తున్నాయి. అలాగే ఈ రోజున చేసే దాన ధర్మాలకు కూడా కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది. కాబట్టి బ్రాహ్మణులకు బియ్యం దానంగా ఇచ్చి వారి ఆశీర్వాదాన్ని తీసుకుంటే మోక్షప్రాప్తి కలుగుతుందని నమ్మకం. అలాగే ఆపదలో ఉన్న పేదలకు కూడా ఆహారాన్ని దానం చేయండి. ఇక ఈ కోటి సోమవారం నాడు శివయ్యతో పాటు విష్ణుమూర్తిని కూడా పూజిస్తే త్రిమూర్తుల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.